Hi viewers, ప్రస్తుతం దేశవ్యాప్తంగా అందరినీ హడలెత్తిస్తున్న వైరస్ హెచ్ఎంపీవీ. ప్రతి మెట్రోపాలిటన్ సిటీలో, whether it may be Hyderabad, Bengaluru, Mumbai, ప్రతి చోట కూడా ఈ హెచ్ఎంపీవీ కేసెస్ లో స్పైక్ అనేది మనం రోజు చూస్తూనే ఉన్నాం. అసలు ఈ హెచ్ఎంపీవీ అంటే ఏంటి? ఇది సోకిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మన దగ్గర Apollo Hospital senior paediatrician consultant Sharmila Pendyala గారు ఉన్నారు. ఆవిడ తెలుసుకుందాం. Hi ma'am, how are you?
Good.
So ma'am, what is H M P V actually, and ఇది ఒక వార్నింగ్ బెల్ లాంటిదా మన సొసైటీకి రైట్?
హ్యూమన్ మెటాన్యూమో వైరస్ ఇది అసలు కొత్త వైరస్ కానే కాదు. మనకి నెదర్లాండ్స్ లో డచ్ చిల్డ్రన్ లో న్యూమోనియాస్ వచ్చిన వాళ్ళల్లో ఐసోలేట్ చేశారు. టూ థౌజండ్ వన్ లో దీనికి నామకరణం చేశారు. అయితే అనెక్డోటల్ రిపోర్ట్స్ అంటే దాని వెనక్కి కూడా మనం కనుక చూస్తే ప్యాటర్న్స్ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి హ్యూమన్ మెటాన్యూమో వైరస్ మనందరికీ సుపరిచితమైన వైరస్ అండ్ న్యూమోనియాస్ కాజ్ చేస్తుంది. హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కి సిస్టర్స్ లాంటివి ఏంటంటే respiratory syncytial virus and flu virus, and of course మధ్యలో జాయిన్ అయింది వాటి బ్రదర్ ఎవరంటే కోవిడ్. సో ఈ వైరస్లు అన్నీ కూడా పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ న్యూమోనియాస్ కాజ్ చేస్తాయి. కొంతమందికి ఆక్సిజన్ అవసరం పడుతుంది, హాస్పిటలైజ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది, అండ్ ఒకటి రెండు వైరస్లో స్టెరాయిడ్స్ యూస్ చేయాల్సి ఉంటుంది. అయితే హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కి మిగతా వాటికి తేడా ఏమిటి అనే ప్రశ్న వస్తే, హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కి ఫీవర్ తీవ్రంగా రాకపోయినా దగ్గు ఎక్కువ రోజులు అవ్వక ముందే న్యూమోనియాలోకి దింపే అవకాశం ఉంటుంది. అట్లా అని మనం వెంటనే ఆందోళన పడాల్సిన అవసరం లేదు. హ్యూమన్ మెటాన్యూమో వైరస్ లో వెయ్యి మందికి హ్యూమన్ మెటాన్యూమో వైరస్ వస్తే less than five year olds కి maybe one or two people కి అది సీరియస్ న్యూమోనియాస్ అండ్ హాస్పిటలైజేషన్ కి దారితీస్తుంది. కొన్ని కంట్రీస్ లో న్యూమోనియా వచ్చిన పిల్లలందరినీ చూస్తే ఒక పన్నెండు నుంచి ఇరవై ఐదు శాతం వాళ్ళల్లో human metapneumo virus reason. And దీని మూలాన ఇప్పుడు మనం దీని గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది.
మ్యామ్, ఈ హెచ్ఎంపీవీ వైరస్ అనేది ప్రధానంగా న్యూమోనియా వచ్చిన వాళ్ళని అటాక్ చేసే అవకాశం ఉందా? ఒకవేళ న్యూమోనియా అప్పుడే పుట్టిన పిల్లలకు వస్తూ ఉంటుంది, సో వాళ్ళని హెచ్ఎంపీవీ అటాక్ చేస్తే ఏంటి పరిస్థితి?
హ్యూమన్ మెటాన్యూమో వైరస్ మన దగ్గర నిన్న మొన్న వచ్చిన వార్తల్లో three month old, eight month old, two year old ఇలా ఏజ్ గ్రూప్ చెప్తున్నారు. ఎస్, చూసాము less than one year olds ని హ్యూమన్ మెటాన్యూమో వైరస్ తో. ఇప్పుడు కొత్తగా చూడటం కాదు, లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి హ్యూమన్ మెటాన్యూమో వైరస్ తో అడ్మిట్ అయిన పిల్లల్ని ఇక్కడ అపోలోలో ట్రీట్ చేసాం. భయపడాల్సిన అవసరం లేదు.
దీంతో జాగ్రత్త మాత్రం పడాలి. చిన్నపిల్లల్లోనూ న్యూమోనియా రావచ్చు, కొంచెం two to five year olds లో కూడా రావచ్చు, చంటి పసిబిడ్డల్లో కూడా రావచ్చు. ఎవరికి వచ్చినా కానీ ట్రీట్ చెయ్యగలం, సింపుల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. కొంతమందికి ఆక్సిజన్ అవసరం పడచ్చు, అండ్ కాఫ్ మరీ ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతున్న కొంతమందికి ఒక ఇద్దరు పిల్లలకి స్టెరాయిడ్స్ కూడా ఇచ్చాము. అందరూ కంప్లీట్ గా క్యూర్ అయ్యారు, డిశ్చార్జ్ అయ్యారు. సో భయము ఆందోళన చెందాల్సిన అవసరం లేనే లేదు.
కానీ ప్రస్తుతం పిల్లల్లో నమోదవుతున్నాయి అంటున్నారు. సో పిల్లల తల్లిదండ్రులు ఎక్కువ భయపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది, ఎక్కువ ఆందోళన పడుతున్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సూచనలు ఏంటి తల్లిదండ్రులకి?
సో ఈ వైరస్ యాక్చువల్ గా less than five year olds, రెండో ఎక్స్ట్రీమ్ సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఉన్నవాళ్ళు, వీళ్ళిద్దరిలో ఎక్కువగా చూస్తాం. ఎక్కువగా వీళ్ళిద్దరిని మాత్రం ఇబ్బంది పెడుతుంది. ఇన్ఫాక్ట్ చిల్డ్రన్ లో more common. Sixty five plus వాళ్ళల్లో ముందే హార్ట్ డిసీజ్ ఉండి, ముందే లంగ్ డిసీజ్ ఉండి, స్మోక్ చేస్తూ కిడ్నీ డిసీజ్ ఉండి, లేదా క్యాన్సర్స్ ఉండి, certain medication, immunity lowering medication మీద ఉన్న వాళ్ళకి థ్రెట్ ఎక్కువ. ఈ less than five year olds కానీ more than sixty five year olds కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే crowded places, closed crowded places అంటే తలుపులు వేసుకుని ఈ halls, I mean movie halls లేకపోతే ఫంక్షన్ హాల్స్, ఇట్లాంటి క్లోజ్డ్ అండ్ క్రౌడెడ్ ప్లేసెస్ కి వెళ్లకుండా ఉండటం. అత్యవసర పరిస్థితిలో వెళ్లాల్సి వస్తే మాస్క్ వేసుకోవటం, చేతులు కడుక్కుంటూ ఉండటం. సిమ్టమ్స్ రాగానే, ఇదివరకు అయితే ఇప్పుడు ఈ చిన్న అవుట్ బ్రేక్ గురించి మనకి చైనా వార్నింగ్ ఇచ్చింది కాబట్టి ఈ టూ మంత్స్ లో కనుక ఎవరికన్నా దగ్గు ఉంటే వారాల తరబడి ఇంట్లో కూర్చుని సెల్ఫ్ మెడికేట్ చేసుకోకుండా రెండో రోజే, పిల్లలు అయితే రెండో రోజో మూడో రోజే ఒకసారి డాక్టర్ విజిట్ తీసుకుని ఎగ్జామిన్ చేయించుకోండి. And that's it.
Ma'am, ఇది సంక్రాంతి సీజన్, మరి కొన్ని రోజుల్లో పండుగ రాబోతుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రయాణాలకు ఏర్పాటు చేసుకుని ఉంటారు. ఇక్కడ నుంచి telangana నుంచి Andhra Pradesh వెళ్ళే వాళ్ళు ఉంటారు ప్రయాణికులు. ఖచ్చితంగా క్రౌడెడ్ అనేది జరుగుతుంది, ఓవర్ క్రౌడెడ్ ప్లేసెస్ ఉంటాయి. అలానే మూవీస్ రిలీజ్ అవుతున్నాయి, మూవీ హాల్స్ దగ్గర కూడా జనాలు ఏర్పడే అవకాశం ఉంటుంది, ఓవర్ క్రౌడెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్ని ఎలా అధిగమించాలి?
As a paediatrician నేను ఇప్పుడు హెచ్ఎంపీవీ అవుట్ బ్రేక్ ఉందని కాదు, మామూలుగా కూడా less than five year olds ని ఇళ్లలో వదిలేసి పేరెంట్స్ మిగతా వాళ్ళు తిరగండి, తిరగదలుచుకుంటే వాళ్ళని శుభ్రంగా బ్యాక్ హోమ్ ఉంచండి. పర్టికులర్లీ ఈ winter flu season and winter నుంచి స్ప్రింగ్ అయ్యే ఈ టైంలో వాళ్ళకి రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అంటే శ్వాసకోశక సంబంధిత వ్యాధులు మామూలుగానే ఈ అవుట్ బ్రేక్ లేకుండానే ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ ఏజ్ గ్రూప్ ని ఎక్కువగా ఈ హాల్స్, మాల్స్, తర్వాత పబ్లిక్ ప్లేసెస్ ఇట్లాంటి చోట్లకి తీసుకెళ్ళొద్దనే చెప్తాను. పర్టికులర్లీ ఇప్పుడు మీరు అడిగింది సంక్రాంతికి లాట్ ఆఫ్ మూవ్మెంట్ జరుగుతుంది. సి ఎవరైతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కాకుండా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ లో వెళ్ళగలరో వాళ్ళ గురించి అసలు మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, నిరభ్యంతరంగా వెళ్ళొచ్చు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లో వెళ్తున్న వాళ్ళు మాస్క్ చేసుకుంటాం better. But less than five year olds కి మాస్క్స్ మేము యూజువల్లీ చెప్పం. షార్ట్ జర్నీస్ అయితే పర్వాలేదు, అది కూడా అండర్ సూపర్విజన్. లేకపోతే పెద్దవాళ్ళందరూ మాస్క్ చేసుకుని మిగతా వాళ్ళందరూ మాస్క్ చేసుకుంటే వీళ్ళైనా సేఫ్ గానే ఉంటారు. So masking mandatory, public places అన్నిటిలోనూ masking mandatory.
So it's a kind of warning bell ma'am. So ఇది మళ్ళీ lockdown గైడ్ లైన్స్ అన్ని మనం ఇంప్లిమెంట్ చేయాల్సిన అత్యవసర పరిస్థితి ఏమైనా ఇప్పుడు వచ్చిందంటారా?
See, lockdown గురించి ఒకటి చెప్పాలి. Lockdown హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కి ఏ రకంగానూ హెల్ప్ చేయదు. ఎందుకంటే lockdown ఆల్రెడీ అది రెస్పిరేటరీ వైరస్ స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయ్యి ఎవరెవరైతే ఇమ్యూనిటీ ఉండదో, అంటే less than five year olds ఇలాంటి వాళ్ళకి డెఫినెట్ గా అటాక్ చేస్తుంది. సో lockdown కి కంటే పబ్లిక్ ప్లేసెస్ ని అవాయిడ్ చేయటం చంటి పిల్లలు అట్లీస్ట్, అండ్ వెళ్లాల్సిన పరిస్థితి వస్తే మాస్క్ వేసుకోవటం is better. I don't see lockdown or anything like that happening at all.
Immunity పెంచుకోవడం అనేది ఇప్పుడు ఖచ్చితంగా ఆవశ్యకతగా మారింది. ఒకవేళ సోకబోతుందని భయపడుతున్న వాళ్ళు వృద్ధులు కావచ్చు, పిల్లలు కావచ్చు. సో ఇమ్యూనిటీ పెంచుకోవాలంటే ఎలాంటి ఆహారపు నియమాలు పాటించాల్సి వస్తుంది?
See, human metapneumo virus తో ఉన్న ఇంకొక ఒక simple thing different from respiratory syncytial virus కానీ ఫ్లూ వైరస్ కానీ ఏంటంటే, దీనికి స్పెసిఫిక్ యాంటీవైరల్ మెడికేషన్ అంటే ఆ వైరస్ ని చంపే మెడిసిన్ ఫ్లూ వైరస్ కు ఉంది, దీనికి లేదు. ఆర్ఎస్వికి మేనేజ్ చేయడానికి ఒక యాంటీవైరల్ మెడిసిన్ కొంతవరకు ఉపయోగపడినా ఆర్ఎస్వి కూడా హ్యూమన్ మెటాన్యూమో వైరస్ లాగానే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇస్తాము, కొంచెం ఇబ్బంది ఎక్కువ పెడుతుంది. అండ్ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కి దాన్ని చంపే మెడిసిన్ కానీ ప్రివెంట్ చేసుకునే వ్యాక్సిన్ కానీ ఈ రెండు లేవు. సో అప్రమత్తతతో ఉండి పర్టికులర్ గా దగ్గు, జలుబు, జ్వరము, రెస్పిరేటరీ పిల్లి కూతల్లాగా వీజింగ్, ఆయాసపడటం, ఈ లక్షణాలు ఎవరికి ఉన్నా తొందరగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవటం అండ్ సింపుల్ మెడికేషన్ తోటి చాలా వరకు తగ్గుతుంది. అది మనకి యాక్చువల్ గా అడ్మిషన్స్ ని ప్రివెంట్ చేయగలుగుతుంది.
ఆహారపు నియమాలు, I mean food habits ఎలా ఉంటే బాగుంటుంది అంటారు? నేను సోషల్ మీడియాలో ఒక స్పెక్యులేషన్ చూశాను, లైక్ అల్లం తింటే బాగుంటుంది, అలానే పుల్ల పండ్లు లైక్ నారింజ పండు ఇలాంటివి తింటే కాస్త మెరుగవుతుంది ఆరోగ్యం అని చెప్పి కొన్ని స్పెక్యులేషన్స్ విన్నాను. Is it true? ఆహార నియమాలు ఇమ్యూనిటీ పెరగడానికి ఏమేం చేయాలి, ఇది చాలా కామన్ గా నన్ను అడిగే క్వశ్చన్. ఇమ్యూనిటీ సడన్ గా వన్ వీక్ లో పెంచుకునే చిట్కాలు అసలు ఏమీ లేవు. నెంబర్ వన్, ఇమ్యూనిటీ ఎప్పుడు లాంగ్ టర్మ్ బిల్డ్ చేసుకుంటాము.
శుభ్రంగా నిద్రపోవటం, సమతుల ఆహారం, బ్యాలెన్స్ డైట్ తీసుకోవటం, కొద్దో గొప్ప కంపల్సరీ ఫిజికల్ యాక్టివిటీ ఉండటం, ఈ మూడు ఇంపార్టెంట్ థింగ్స్. స్పెసిఫిక్గా అల్లము, గ్రీన్ టీ అండ్ పుల్లగా ఉండే ఫ్రూట్స్, ఈ మూడిట్లో ఏముంటాయి, ఇవి ఎందుకని ట్రెండ్ అవుతున్నాయి ఇమ్యూనిటీ కోసం చెప్తాను. ఫస్ట్ is పుల్లగా ఉన్న ఫ్రూట్స్. వైటమిన్ సి ఎక్కువ ఉంటుంది. వైటమిన్ సి నిజంగానే శ్వాసకోశ సంబంధిత వ్యాధులకి చాలా మంచి విటమిన్, సపోర్టివ్ విటమిన్. సమతుల ఆహారం అదర్వైజ్ తీసుకునే వాళ్ళకి వైటమిన్ సి సడన్ గా ఎక్కువగా తీసుకోవటం మూలాన సడన్ గా ఇమ్యూనిటీ బూస్ట్లు ఏమి రావు, నెంబర్ వన్. అట్లా అని పుల్లగా ఉన్న ఫ్రూట్స్ తింటే మంచిదేనా? ఎస్, మంచిదే, తప్పకుండా మంచిది. రెండోది అల్లం. పిల్లల్లో పర్టికులర్లీ అల్లం స్ట్రెయిన్ చేసి అల్లంతో నీళ్లు ఇట్లాంటి ఘాటుగా ఉండేవి మేము రికమెండ్ చెయ్యము. గ్రీన్ టీ కూడా పిల్లలకి ఇర్రెలవెంట్, బట్ జనరల్ గా గ్రీన్ టీలో డెఫినెట్ గా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అది జనరల్ గా హెల్త్ ని ఇంప్రూవ్ చేస్తుంది. పిల్లలకి అసలు టీలు కాఫీలు పట్టకూడదు, అల్లం హై డోసెస్ లో ఇవ్వకూడదు. నార్మల్ గా మనం కుకింగ్ లో యూజ్ చేసుకునే అల్లం is enough. And fruits విరివిగా తినటం ఆల్వేస్ రికమెండెడ్.
ఆస్తమా ఉన్న వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలి ఈ హెచ్ఎంపీవీ ప్రస్తుతం స్పైక్ ఉన్న పరిస్థితుల్లో? ఆస్తమా ఉన్న వాళ్ళు, అలానే ఇంకొక స్పెక్యులేషన్ కూడా చూశాను, కిడ్నీ సమస్యతో ఉన్న వాళ్ళు ఇంకా చాలా డేంజర్ జోన్లో ఉన్నట్టు చెప్తున్నారు. సో ఇది ఎంతవరకు వాస్తవం?
హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కి ఆస్తమాకి ఉన్న అవినాభావ సంబంధం ఒకటి రెండు విధాలుగా ఉంది. కొన్ని స్టడీస్ లో హ్యూమన్ మెటాన్యూమో వైరస్ వచ్చి తగ్గిన వాళ్ళల్లో చెస్ట్ అలర్జీ, ఆస్తమా అవ్వచ్చు, లేకపోతే అలర్జిక్ బ్రాంకైటిస్ అవ్వచ్చు, ఈ దీని ఇన్సిడెన్స్ కొంచెం పెరిగినట్టుగా గమనించారు. ఇవన్నీ డెఫినెట్లీ ప్రూవెన్ థింగ్స్ కాదు, number one. Number two, asthma ఉన్న వాళ్ళు, ఆల్రెడీ ఆస్తమా ప్రూవెన్ ఆస్తమా ఉన్న వాళ్ళకి రెస్పిరేటరీ ఇల్నెసెస్, రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్, అది ఫ్లూ అవ్వచ్చు, ఆర్ఎస్వి అవ్వచ్చు, లేదా కోవిడ్ అవ్వచ్చు, లేదా హ్యూమన్ మెటాన్యూమో వైరస్, ఇవి ఇవన్నీ కూడా వాళ్ళకి ఆస్తమాటిక్ అటాక్లు ఈజీగా పట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆస్తమాని ప్రాపర్ గా కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇదే టైంలో ఆస్తమా కూడా ఫ్లేరప్ అవుతుంది. ఇలా కంట్రోల్డ్ గా ఉన్న ఆస్తమాటిక్స్ కి అడిషనల్ గా రిస్క్ ఏమి ఉండదు. బట్ ఆస్తమా ఉన్న బ్యాక్గ్రౌండ్ ఆస్తమా ఉన్న వాళ్ళకి ఈ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు తొందరగా వీజింగ్ లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో దగ్గు, ఆయాసం, పిల్లి కూతలు, ఈ మూడిట్లో ఏది ఉన్నా కానీ ఇమ్మీడియట్ గా ఒకసారి పీడియాట్రిషియన్ కి చూపించుకోండి, ఫిజిషియన్ కి చూపించుకోండి. ఇది less than five year old పిల్లలు అంటే that is the area of my interest paediatrician గా. బట్ వీళ్ళకే కాకుండా పెద్దవాళ్ళకి ఇమ్యూనిటీ తగ్గి ఉన్న వాళ్ళకి క్యాన్సర్ మెడికేషన్ తీసుకోవచ్చు, ఇమ్యూనోసప్రెషన్ మీద ఉండొచ్చు, కిడ్నీ జబ్బులు ఉండొచ్చు, డయాలసిస్ మీద ఉండొచ్చు, ప్రీ ఎగ్జిస్టింగ్ హార్ట్ డిసీజ్ ఉండొచ్చు, ఆస్తమా ఉండొచ్చు, లేదా క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అంటాము, స్మోకర్స్ లో ఎక్కువగా చూస్తాము. ఈ జబ్బులు ఉన్న వాళ్ళందరికీ కూడా డెఫినెట్ గా హెచ్ఎంపీవీ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ risk ఎక్కువగా ఉంటుంది మామూలు వాళ్ళకంటే. బట్ వీళ్ళందరికీ కూడా మీరు రైట్ టైంకి అప్రోచ్ అయితే డాక్టర్ని ట్రీట్ చేయవచ్చు. లంగ్ ఫెయిల్యూర్ are లేకపోతే అక్యూట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్స్ లోకి వెళ్ళటం ఇవన్నీ జరగవు. న్యూమోనియాస్ వచ్చే అవకాశం డెఫినెట్ గా ఉంటుంది వైరస్ అటాక్ చేస్తే, but all of them can be treated.
Ma'am, అయితే ఈ హెచ్ఎంపీవీ అనేది ఇంత ముందు నుంచే ఉందంటున్నారు, కానీ ఇప్పుడు వస్తున్న ఈ హెచ్ఎంపీవీ అనేది ఇంకా భయంకరమైందా? దానికి దీనికి ఏమన్నా డిఫరెన్స్ ఉందా?
వైరాలజీ రిపోర్ట్స్ ఇంకా మనకి రావాలి, నిర్దిష్టంగా ఇదే అని అయితే మనకి ఇంకా రిపోర్టింగ్ లేదు. బట్ జనరల్ గానే human metapneumo virus A variety, B variety అని ఉంటాయి. ఏ వెరైటీలో A to B, A to C and B varieties. So వీటిలో ఏ టు బి, ఏ టు సిలు ఇవి మోర్ కామన్ గా చూస్తాం. ఏ టు బి పర్టికులర్ గా ఎక్కువగా చూసాము. ఏ టు సి కానీ ఏ టు బి కానీ ఈ రెండిట్లో కొంత వ్యత్యాసం ఉంటుంది. వన్ is less severe ఇంకా చెప్పాలంటే. బట్ ఈ రెండు కూడా ఆల్మోస్ట్ అదే విధంగా బిహేవ్ చేస్తాయి. ఏది కూడా ప్రాణాంతకమైన వైరస్ కాదు. మనం జబ్బు రైట్ టైంలో డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా సెల్ఫ్ మెడికేట్ చేసుకుని, లేకపోతే గూగుల్లో చదువుకుని అన్ని మనకి తెలుసు అని అనుకుని ఇంట్లో కూర్చుంటే తప్ప, just like any other viral illness ఇది ఈజీలీ ట్రీటబుల్ డిసీజ్. కొద్దో గొప్ప తీవ్రతరమైన వాళ్ళకి వాళ్ళకి మాత్రమే హాస్పిటలైజేషన్ అవసరం అవుతుంది.
మ్యామ్, కోవిడ్ టైంలో క్వారంటైన్ అనే కాన్సెప్ట్ మనం చూసాం. సోకిన వాళ్ళందరూ కూడా ఇంట్లో నిర్బంధం అయిపోయారు. సో ఈ హెచ్ఎంపీవీ సోకిన వాళ్ళు కూడా అలా క్వారంటైన్ అయితే బెటర్ అంటారా?
డెఫినెట్ గా డెఫినెట్ గా హెచ్ఎంపీవీ వచ్చిన పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ లేదా దగ్గు జలుబు ఉన్న పిల్లలు కానీ స్కూల్స్ కి, డే కేర్స్ కి అండ్ ఎక్కువగా కాంగ్రిగేట్ అయ్యే ప్లేసెస్ కి వెళ్లకుండా ఉండటం అన్నిటికంటే ముఖ్యమైనది. అప్పుడు స్ప్రెడ్, అవుట్ బ్రేక్ అంటే లార్జ్ సమూహాల్లో స్ప్రెడ్ అవటం అనేది తగ్గుతుంది అండ్ వీళ్ళకి రికవరీ ఈజీ. సో ఒక కైండ్ ఆఫ్ క్వారంటైన్ లాగానే.
What about the breathing exercises? ప్రాణాయామం లాంటివి ఈ పరిస్థితిని అధిగమించడానికి ఏమైనా హెల్ప్ చేస్తాయి?
ప్రాణాయామం, యోగా, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ కూడా ఎప్పుడూ కూడా శ్వాసకోశ సంబంధిత వ్యాధులకి చాలా చాలా ఉపయోగం అండ్ మంచే చేస్తాయి. సో ఇప్పుడే కాదు ఎప్పుడు చేయొచ్చు. ఇప్పుడు చేయటం మూలాన కూడా it is good, very good.
So ఓవరాల్గా ఈ ఛాలెంజింగ్ సిచ్యువేషన్ని మన దేశం ఎదుర్కొంటుంది, అధిగమిస్తుందని చెప్పి యాజ్ ఎ డాక్టర్గా మీరు ఫైనల్ వర్డ్గా ఏం చెప్తారు?
ఈ ఛాలెంజింగ్ సిచ్యువేషన్ మనం ఫేస్ చేయగలమా, అధిగమించగలమా అంటే నాకు ఇంకా ఇది అసలు ఛాలెంజ్, బిగ్ ఛాలెంజ్ లాగానే అనిపించట్లేదు వెరీ ఫ్రాంక్లీ.
హోప్ఫుల్లీ ఇలానే కంటిన్యూ అవుతుంది, మనందరినీ ఇబ్బంది పెట్టకుండా. ఇక్కడ అక్కడ కేసులు వస్తాయి, నంబర్ ఆఫ్ కేసెస్ పెరుగుతాయి. బట్ యాజ్ ఆఫ్ now ఇప్పటి వరకు హాస్పిటలైజేషన్స్ విపరీతంగా అవ్వటం కానీ, లేదా హాస్పిటల్స్ ని ఓవర్వెల్మ్ చేయటం కానీ, ఆక్సిజన్ అవసరాన్ని అధిగమించలేకపోవటం, ఇవన్నీ ఏమి జరగట్లేదు. సో ఈజీగా ఇప్పుడున్న పరిస్థితిని మనం ఫేస్ చేయగలం.
సోషల్ మీడియాలో టెక్కీస్ కావచ్చు, నెటిజన్స్ కావచ్చు, lockdown కోరుకుంటున్నారు. అండ్ ప్రభుత్వం కూడా కొన్ని గైడ్ లైన్స్ రిలీజ్ చేస్తే బాగుంటుంది, కాస్త జాగ్రత్త పడతారు లార్జ్ సెట్ ఆఫ్ పబ్లిక్ అనేది కొంతమంది నెటిజన్స్ అయితే సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు, ముఖ్యంగా ఈ lockdown అనే అంశాన్ని. సో దాని గురించి మీ అనాలిసిస్ ఏంటి?
Lockdown at this moment or human metapneumovirus కి నా దృష్టిలో నా personal recommendation is it is not needed and అసలు హెల్ప్ కూడా చెయ్య చెయ్యదు.
మ్యామ్, ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి, హెచ్ఎంపీవీని ఖచ్చితంగా సమయస్ఫూర్తిగా ఎదుర్కోవాలని చెప్పి పేర్కొన్నారు. ఇవాళ హైదరాబాద్ లో పది కేసెస్ దాకా నమోదయ్యాయి. ముందు ముందు మనం అనుకున్నట్టుగానే పండుగ వాతావరణం ఉంటుంది కాబట్టి ఇంకా స్పైక్ ఉండే అవకాశం ఉంది కేసెస్ లో. సో ఈ పరిస్థితి ఎలా చూడొచ్చు మేడం?
యా, డెఫినెట్ గా పండగల్లో అందరూ ఒక చోట చేరినప్పుడు, పర్టికులర్ గా చైనాలో అసలు అవుట్ బ్రేక్ వచ్చిందే అప్పుడు, రీజన్ కూడా సడన్ గా ఒక చోట చేరటం మూలన ఎక్కువ అయ్యే అవకాశం డెఫినెట్ గా ఉంది. మాస్కులు వేసుకోవటం, అనవసరంగా పబ్లిక్ ఏరియాస్ ని విజిట్ చేయకపోవటం అండ్ చేతులు కడుక్కోవటం, ఈ సింపుల్ చిట్కాలతో మనందరం సేఫ్ గానే ఉంటాం. హైదరాబాద్ లో ఎన్ని కేసులు డిటెక్ట్ అయినాయి, అక్కడ ఇన్ని అయినాయి, ఇక్కడ ఇన్ని అయినాయి అని చెప్పినా కూడా యాజ్ ఆఫ్ now ఆందోళన పడే అవసరం అసలు కనిపించనే కనిపించట్లేదు. బట్ అప్రమత్తంగా మాత్రం ఉండాల్సిందే.
సో వ్యూయర్స్ చూసారు కదా, ప్రతి ఒక్కరు కూడా పానిక్ అవ్వాల్సిన సిచ్యువేషన్ అయితే కాదు, ఇది సమయస్ఫూర్తితో ఎదుర్కోవాల్సిన సిచ్యువేషనే. అట్ the same time ఎవరికైతే టూ డేస్గా కంటిన్యూస్లీ దగ్గు కానీ, తుమ్ము కానీ, జలుబు కానీ ఉన్నట్టయితే, ఖచ్చితంగా టూ డేస్కి మించి ఉన్నట్టయితే డాక్టర్ని సంప్రదించండి. డాక్టర్ ఇచ్చిన సజెషన్స్తో ట్రీట్మెంట్ తీసుకోండి. అట్ the same time చిన్న చిన్న బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, యోగా, ప్రాణాయామం లాంటివి చేస్తూ ఈ రెస్పిరేటరీ బ్రీతింగ్ అనేది కాస్త ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న సజెషన్స్తో, చిన్న చిన్న టిప్స్తో హెచ్ఎంపీవీని ప్రతి ఒక్కరు కూడా ఎదుర్కోవచ్చు. సో ఓవరాల్ గా హెచ్ఎంపీవీ పై సీనియర్ పీడియాట్రిషియన్ కన్సల్టెంట్ షర్మిలా పెండ్యాల గారి అనాలిసిస్ ఇది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తిక్ కోట, oneindia telugu, hyderabad.